आता है देखो, अरे ऊपर आया देखो, ये धूप रहने से क्या दिखता भी नहीं है।
वो काम बैठती है तू।
చూడండి మా డాబా ఎంత చండాలంగా ఉందో, మొత్తం మొక్కలతో పేరిపోయింది అంతా. పెంచింది మాత్రం వాళ్ళు, తీసి మా క్లీన్ చేస్తున్నాడు మాత్రం మా ఆయన. అంటే జర్రీలు అవి ఇవి వచ్చేస్తున్నాయి, మొత్తం చమ్మ చమ్మ అయిపోతున్నాయి గోడలన్నీ. అంటే పట్టించుకునేటోళ్ళు ఎవ్వరు లేరు ఆ మొక్కలకి, ఎక్కువ గడ్డిలాగా పెరిగిపోయి డాబా మొత్తం గలీజ్ అయిపోతుంది అనమాట. అందుకే మొత్తం నీట్గా చేయిస్తున్నారు ఇతను, ఇద్దరు మనుషుల్ని పెట్టి. చూడండి ఇప్పుడైతే ఇలాగుంది, మొత్తం క్లీన్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి తీయిస్తా నేను. సోప్ బోల్తా సోప్ జీ, సోప్ బోల్తా సోప్ भी,
हाँ, तो अभी निकालो फिर बात।
सब भी बोलते ये ये भी कोसा मोटा कलंका ये
वो एक रखो। हाँ,
अंदर
ये हंदेला पनु जरा कट करने खुरमा वो भी ये भी नज्जिको तराती लेको कट करे तो जरा అది ये भी छटना खुरमा ये क्या ये है ये नींबू का।
वो रहने मंदारा तो अभी सारा भी क्या भी जरा सब ले लो तू, क्या भी नहीं आता है।
मामी भिंडी छाड़ रखना।
हाँ वो छोटा मैं झाड़ो कोने का हंदे ए है है वो एक हंदे कब तो लगा लेने हंदे, उनके बोले तो पकड़ा लेने वाले कौन नहीं वहाँ छाटने खुरमाती ही उनका बोले तो बल्ला का है लो दे कबोड़ा में देखो कैसा है, देखो क्या तो सिकने रख लेने को ऐसे अच्छा था ये दे चौंतरे सिकने रख लेना बोल को डालनी सब वो वो कबोर्ड में परसों में खाली करूँ बिलन के बाद से बोल को वो तो दे देखो कोनक देखो कितना घास है कि इतना घास हुई, इतना इसमें इतना मट्टी इतना गलीज।
तो अभी सड़ा दो।
अब धाबे सब भी गलीज हो बोल तो होते नहीं, पूरा गंदा हो गए सब के नीचे देखो धाबे पकीजे है। हमारा धाबा एक ही चीज इतना गदमैला हो गए। ये झाड़ा के पत्ते कितने बार बोल के झाड़ती हमें हंदे,
ये घास है
वो घास उठे वो ऐसा।
नहीं, वेस्ट है। खाना।
ए गुंडू देख इधर, बाय बाल यूट्यूब में तू लाइफ लॉन्ग ऐसी छाती है गुंडू सर का। <laughs> हाँ गुंडू ఎవరో అమ్మ పిల్ల, ఈ పిల్ల పాపము తిక్క పిల్ల తిక్క పిల్ల తిక్క పిల్లమ్మ తిక్క పిల్ల తిక్క పిల్ల.
ఎంగునూరు ఎంగునూరు పాప వాళ్ళు.
क्या नाम उसका नाम, इसका नाम
किसका आयुष आयुष
प्लेन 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 कहाँ है? प्लेन एक जगह है तो मैं एक जगह निकालता हूँ।
खाना भी सड़ा दी मोइना नो।
డాబా చాలా అస్సలు బాగాలేదండి, అస్సలు బాగాలేదు.
कहाँ जरूरत नहीं तो वो था।
చూడండి ఫ్లోర్ మొత్తం చండాలంగా అయిపోయింది.
हाँ, कहाँ करती हूँ फोन कर
అంటే చేసేటోళ్ళు ఎవ్వరు లేరు. ఎప్పుడైనా తుడిస్తే నేనే తుడిసేదాన్ని.
वो छेटे वाती लिख के रखता हूँ क्या डाला वो भाई खाना।
మొక్కలు వేసేసి అంత దరిద్రంగా అయిపోయినాయి అనమాట.
हाँ
అంటే చూడండి గడ్డి చూడండి అంత పేరిపోయి అంత డాబా అంతా గలీజ్ అయిపోయింది. ఇద్దరు కూలోళ్ళని పెట్టి మా ఆయన మొత్తానికి శుభ్రాలు చేయించేస్తున్నారు.
तो भी यहाँ क्या भी लेना था।
వద్దు, ఎందుకంటే ఇలాగుంటే ఇంకా బాగోదు, మొత్తము డాబా అంతా గలీజ్ అయిపోతుంది అనేసి మొత్తం తీసి పడేస్తున్నారు నీట్గా.
वो अनार के झाड़ा उखाड़ फेंक डालती हूँ।
ఎందుకంటే ఆకు మొత్తం రాలినా కానీ సరే సైడుకున్న వాళ్ళు ఒప్పుకోరు కదా, వాళ్ళ డాబాల మీద పడితే గొడవలు అయిపోతాయి. అందుకనేసి ప్రస్తుతానికైతే మొత్తం తీయించేద్దాము. ఎందుకంటే ఈ ఆకులు ఎండిపోయి రాలిపోతే అటుపక్క మొత్తం వాళ్ళు మనతో గొడవలు ఆడతారనమాట. అంటే ఎవరిమైనా అంతే కదా. అందుకనేసి బేసిక్ మొత్తానికి అంతా క్లీన్ చేయిస్తున్నారు అంతా. అలా తీసుకొని వెళ్ళిపోతున్నారు ఇద్దరు కూలోళ్ళు.
అయిపోయింది సీన్ బాగా.
మొత్తానికి అలాగా ఇద్దరు కూలోళ్ళని పెట్టేసి నీట్గా
సతీష్, అది ముందు ఆ- ఆ చెట్టు ఇక్కడ ఎత్తుకరా, ఈడ ఈడ ఎత్తుండు చేతులు నాగా ఇక్కడ పెట్టేది, ఇక్కడ పెట్టి వానికి ఎత్తది.
శుభ్రాలు తీయించేస్తున్నారు నీట్గా.
ఇద్దరు బట్టి ఇది పట్టండి. కొన్ని చె- మొక్కలు ఇటు పక్క తీసుకొని
కైకుజీ छटाओ
పైకా సర్పం. ఆ, అలా వద్దు, అలా వద్దు.
नहीं हंक्यांक लगेंगे लो जी, चुके उठा लग जाओ बोलो.
ఇద్దరు బట్టి
ఆహా, కొంచెం ముళ్ళులు ఉన్నాయి కదండి, కొంచెం విరిసింది
हाँ
పట్టు పట్టు.
జాగ్రత్త అమ్మా, ఎందుకంటే ముళ్ళులు ఉన్నాయి, కళ్ళకు తగిలించుకుంటే మీరు అంతే.
ఏం లేదు.
पैकेट स्वीट लेमन का पीछे देखो घास।
ఆ, వచ్చినాక ఇక్కడ ఎత్తుకోండి.
వయిస్తో
గడ్డి చూడు ఎలా ఉందో, నీ అంత ఉంది గడ్డి.
ఇప్పుడు ఇలాగుంది కదా, సాయంత్రం చూద్దాం ఎలాగుంటుందో, ఎంత నీట్గా చేయిస్తారో మా ఆయన చూస్తా నేను కూడా. బాయ్ బాయ్, ఇప్పుడు కిందికి వెళ్ళిపోతున్నాను. అజీ జా చెత్త ఉన్నప్పుడు అలాగుంది, తీసిన తర్వాత ఇలాగుంది. చూస్తున్నారు కదా. ఉదయము కరెక్ట్గా పావుదొక్క తొమ్మిదికి స్టార్ట్ చేశారు వాళ్ళు. మొక్కలు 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 అని పెంచాం కానీ మొత్తము డాబా మొత్తము అంత డాబా మొత్తం మట్టి మట్టి, అంత దుమ్ము దుమ్ము, అసలు చెత్త చెదారము అంతా పేరుకుపోయింది. దాంట్లో జర్రీలు కూడా ఉండొచ్చు, చెప్పలేము. బొద్దింకలు జర్రీలు చూడండి గచ్చంతా ఎలాగైపోయిందో. ఈ కింద కబోర్డులో కూడా అంత డస్టే, మొక్కలది మొత్తం మొక్కలు ఆకులు ఎండిపోయిన తర్వాత రాలి పడిపోతాయి కదా, అవన్నీ స్టాక్గా లాగా అయిపోయేటివి.
మొత్తం ఫ్లోర్ చూడండి, ఇంత మంచి టైల్స్లు వేసిన వేస్ట్, అంత నీట్గా లేదు అప్పుడు, మొక్కలు ఉన్నాయి కాబట్టి. ఇక్కడ కూడా మాకు ఇబ్బంది అయిపోయేది ఏంటంటే ఆకులు అనేటివి ఇక్కడికి వచ్చేసి స్టక్ అయిపోయేటివి, వాటర్ అస్సలు వెళ్ళేది కాదు. ఇలాగ మెట్ల మీద నుండి కిందికి వచ్చేసి వాళ్ళ ఇంటి ముందు ఆగిపోయేటివి వాటర్ అంతా. చూడండి గోడలు కూడా ఇలాగ అయిపోతున్నాయి వాటర్ వేసి వేసి వేసి. చూడండి మొక్కలు పెట్టి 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 గోడలు అన్నీ దా ఇలాగైపోయినాయి అన్నమాట. ఇప్పుడు ప్రత్యేకంగా మా ఆయన ఇంటి దగ్గర ఉండి మొత్తానికి నీట్గా చేయించేస్తున్నారు. ఎందుకంటే మొత్తం ఇంకా పనికి రాకుండా అయిపోతుంది డాబా అనేసి క్లీన్గా మొత్తానికి ఇలా నీట్గా చేయిస్తున్నారు. ఇప్పటికి సగం పని అయిపోయింది. మొత్తం ఈ గచ్చల్లా శుభ్రంగా కడిగిచ్చేస్తారు. धुलाती नहीं फिर को ये सब भी ये सब भी धुलाती हैं फिर क्या वो निकाल तुम पेड़ बोली फिर निकाले नहीं है
हाँ हम्म ऐसे वो हटा हुआ अंजलि
क्या जी कहे जी
अंजलि क्या था
अजी बहुत बड़ा हो गया बोल लो, जब प्रॉब्लम आता ना फिर को ढाबा गिर गया तो
नहीं यार गिरने का मतलब जब भी दीवाना फूकते थे पूरा
बाबा फूक जाती लो जी। अब वो काम में काम कहीं छोड़ी
नको नको नको
तुम कहीं कुछ वो तमाరు పెద్ద మొక్క డాబా పైన అలా వదిలేస్తారు, తీయించండి. అది కూడా ఎందుకు ఆకులు రాళ్ళు పడిపోతాయి. మళ్ళీ ఇంకా ఒకటి ఉందనేసి మళ్ళీ పది వేస్తే ఇంకా మళ్ళీ శుభ్రాలు చేయించాలంటే ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు కదా, ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల కూలి. ఊపద్దు తల బుర్ర నోటితో చెప్పు, వెయ్యి అంటండి.
వెయ్యి వెయ్యి
మా ట్యాంకీ చూడండి ఎలాగుందో, దరిద్రంగా ఉంది ఇది కూడా. ఇప్పుడు ట్యాంకీ కూడా శుభ్రం చేయించేస్తారంట. ఇది మాత్రం మేము మూడు నెలలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి శుభ్రాలు చేస్తున్నాము. అయినా కానీ సరే ట్యాంకీలు ఇలాగే అయిపోతున్నాయి, ఎందుకో మరి తెలియదు. ఇప్పుడు ఇలా ఉంది కదా ట్యాంకీ, తర్వాత శుభ్రం అయిన తర్వాత చూద్దాము. ఇది ఇతను మా ఆయన, ఫేస్ చూపించలేదు. తున్నాజ్ बोलते हूँ जी, ఇతను మా ఆయన बोलको है तो मुँह बताते नहीं को सीढ़ियों में भी. అతనే మా ఆయన. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి మీ అందరికీ. City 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 green city. విద్యుత్ తుఫాన్ వచ్చినప్పుడు అసలు ఎడారిలాగా అయిపోయింది మొత్తం సిటీ ఇది. ఆ తర్వాత బాగా కోలుకుంది. మా వైజాగ్లో పెద్ద అపార్ట్మెంట్ అంటే అదే, చాలా పెద్ద అపార్ట్మెంటు. ఇంకా తర్వాత మొత్తానికి చిన్న చిన్న అపార్ట్మెంట్లు, చిన్నవన్నా కానీ సరే టెన్ ఫ్లోర్స్ ట్వెల్వ్ లెవెన్ అలాగ ఉంటాయి.
ఇలాగా అది కెనరా థియేటర్, కెనరా కామేశ్వరి. ఇక్కడ వచ్చేసి ఐనాస్ అని సిఎంఆర్, ఐనాస్, రిలయన్స్ ఏమేమో ఉన్నాయి ఇందులో. సిఎంఆర్. ఈ ఏరియా మంచి మంచి డిమాండ్ ఏరియా కైలాసగిరి. కైలాసగిరి నేను బాగా చూపిస్తాను మీకు. అంటే ఎండలో తీస్తున్నాను నేను, అందుకనేసి కైలాసగిరి చూస్తున్నారు కదా, జూమ్ చేస్తున్నాను. ఇలా ఉంటుంది ఈ ఏరియా. ఈ ఏరియా అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఇక్కడే మేము వచ్చినప్పటి నుండి ఉన్నాం కదా, అందుకనేసి. చూడండి, ఎవరి డాబా అయినా కానీ సరే శుభ్రంగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి డాబాలు. మొక్కలు అనేటివి పెద్దగా ఏం పెట్టుకోలేదు ఎవరైనా కానీ సరే. ఒకటి రెండు అలా పెట్టుకుంటారు, వాడిపోతే తీసేస్తారు సింపుల్గా. మేము అలా కాదనమాట, ఒక తోటలాగా పెంచేసామన్నమాట. చూడండి డాబా. అందరూ ఈ మధ్యకాలంలో ఫోర్ ఇది టైల్స్ వేయించుకుంటున్నారు డాబా పైన. ఏ ఎర్రమ్మా ఎర్రమ్మా, అంత వద్దులే, ఏ అంత బిల్డప్ పనికి రాదులే కానీ చూడు. ఇదిగో ఆవిడ పేరు ఎర్రమ్మ అనమాట. ఆవిడ అస్సలు మంచిదే కాదు, ఎంత బిల్డప్ ఇస్తుందంటే పిలుస్తున్నా పలకడం లేదు. చూడండి, చీర కట్టుకు చీర ఆరబెడుతుంది. బిల్డప్పే బిల్డప్ ఎర్రమ్మకు.
అది ఏటంటాను
ఏం చేస్తున్నావు?
ఏట ఎట్లా చూస్తున్నా
ఏమే డాబా నిండా బట్టలే
ఆనవే
నీవి కాదా?
ఎక్కడ ఇప్పుడు ఆరిపెడతాను
ఆ ట్రాగులు టీషర్ట్లు నీవే అనుకున్నా నేను.
నానేసుకుంటాను నైట్ పూట
నైట్ పూట ఏమో మాకేం తెలుస్తుంది, నువ్వు అటుపక్క మేము ఇటుపక్క.
ఫోటో తీసి
ఫోటో ఫోటో తీస్తున్నాను కాదు, వీడియో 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 తీస్తున్నాను.
ఎందుకు?
చేయి చేయి ఊపు, చేయి ఊపు. ఊపినావా ఊపినావా చెయ్యి? డాబా మీద మొక్కలన్నీ తీర్చేస్తున్నాడు మా ఆయన. మళ్ళీ అన్నీ ఓడిపోయినాయి ఎర్రమంటి, ఓడిపోయి మొత్తము డొక్కులన్నీ ఇరిగిపోయి మట్టి అంతా డాబా పైన పడిపోయి గత్తరగైపోయి డాబా మొత్తము దుమ్ము దుమ్ము ధూళి ధూళి ఆకులు పడిపోయి అడ్డేస్తాయి కదా పైపుల దగ్గర. ఇంక అందుకనేసి మొత్తానికి శుభ్రాలు చేయించేస్తున్నాడు అనమాట. ఒక్క మొక్క లేదు ఇప్పుడు, మొత్తం తీసేశాడు. ఈరోజు ఉదయం నుండి డాబా పైనే ఉన్నాడు అతను. क्या करती है? कचरा डाल कर रख लेती है.
ज्यादा कचरा डालते हैं ना, भरते हैं तो छटकाते हैं ना कचरा झाड़े से जो।
వాటర్ బకెట్లో వాటర్ వేసి అందులో ఆ బకెట్లో వాటర్ వేసి యాసిడ్ వేసారా?
కొంచెం వాటర్ వేసి మొత్తం వేస్తాడు.
యాసిడ్ వేసారు. అందుకనేసి ఆ బోర్కి అలా వేసి బ్రష్తో అలాగా పోముతున్నారు అనమాట. అలాగా పొమ్మి కొద్దిసేపు వదిలేస్తే కనుక ఫ్లోర్ అనేది బాగా తెల్లగా వచ్చేస్తుంది. లేదంటే ఫస్ట్ చూపించాను కదా, మట్టి మట్టి ఎర్రగా మచ్చలు మచ్చలు ఎర్రగా. ఇప్పుడు చూడండి డాబా నీట్గా అవుతుంది. బకెట్లో మాత్రం వాటర్ వేసి దాంట్లో తగినంత యాసిడ్ వేసారనమాట. డైరెక్ట్గా యాసిడ్తో కడగడం లేదు. ఎక్కడైనా సరే మరకలు ఉంటే కనుక అలాగా శుభ్రాలు చేసుకుంటే మన గచ్చు అనేది టైల్స్లు వదిలేసి నీట్గా తెల్లగా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, అలా అక్కడ కడుగుతున్నాడు అతను. మట్టి అనేది బాగా తెలిసింది. యాసిడ్ స్మెల్ అయితే విపరీతంగా వస్తుంది. వాటర్లో కలపాలంట యాసిడ్. ఇప్పుడు ఇలా ఉంది కదా ఫ్లోరు, మొత్తం శుభ్రం అయిన తర్వాత నేను చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా, అంత చండాలంగా ఉంది కదా. ఇప్పుడు యాసిడ్ క్లీన్ అంటే ఇంకా అబ్బాయి చేస్తున్నాడు. శుభ్రంగా అవుతుంది చూడండి, అంత దట్టిగా ఉంటుందంతా క్లీన్గా అవుతుంది మొత్తం. ఇదంతా చూస్తున్నారు కదా, ఇంత ఉంది చూస్తున్నారు కదా, నల్లగా అయిపోయింది గచ్చు, ఇంత గలీజ్గా ఉంది చూస్తున్నారు అంచులల్లా. ఇప్పుడు తను అక్కడి నుండి చేసుకుంటూ వస్తున్నాడు. అంటే చూడండి ఎలాగ వదులుతుందో పాచి పాచి మొత్తము. మొత్తానికి వాటర్లో వేసి యాసిడ్ బ్రష్ తీసుకొని క్లీన్ చేస్తున్నారు తను.
చాలా
అంటే అంటే ఘాటు ఎక్కువ అయిపోతుంది, స్మెల్ చూస్తున్నారు కదా, ఇలా వదులుతుంది. వాటర్లో యాసిడ్ వేసి బ్రష్ తీసుకొని తను అలా చేస్తున్నారు అనమాట. తన పోతున్నారు చూస్తున్నారా, ఎంత బాగా వదిలేస్తుంది చూస్తున్నారా, నీట్గా వదులుతుంది. ఎవరైనా కానీ సరే గచ్చి క్లీన్ చేసుకోవాలంటే అలా దట్టిగా ఉన్న దగ్గర వాటర్లో వేసి చేయండి. ఆ తర్వాత వాటర్ తీసుకొని శుభ్రం చేస్తే కనుక ఇదంతా నీట్గా వచ్చేస్తుంది. నేను మళ్ళీ తర్వాత చూపిస్తాను మీకు. ప్రస్తుతానికైతే కనుక ఎందుకంటే అక్కడ మా ఆయన వాటర్ వేసి శుభ్రం చేస్తున్నాడు ప్రస్తుతానికి. अब उससे लगड़ा है सोते में कुछ कह डालती वो जानते
मैं जाता होता
हाथों का रखते लो जी, फिर छल्ले आएंगे लो।
मैं तो ये
చేయి పెట్టి కడుగుతున్నాడు, పగ పగులుతాయేమో ఏళ్ళు అంటున్నాను.
మేస్త్రికి అన్నీ తెలుసు కానీ మరి నాకు చెప్పేవాడు కాదు. నేను మళ్ళీ బాత్రూంలో అయితే ఇంకా డైరెక్ట్గా వేసేదాన్ని. కాళ్ళ నిండా యాసిడ్ పడి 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 కాళ్ళన్నీ పగిలిపోయినాయి.
और नीचे जाको उनके मिशन उनका मोटर ला दो, वायर लगा नीचे।
मैंने नहीं डालती बा गया तो कहता जाता पानी हटो। करंट वो क्या बोल लेती है, कैसा है बोल लेती है मालूम। अम्मा बाबोय भला डेंजर है वो। యాసిడ్ క్లీన్ అంటే కనుక ఇలా చేసుకోండి. ఎక్కడైనా కానీ సరే గచ్చు అనేది మరకలు మరకలు పాసి పట్టిపోయి ఉంటే కనుక ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి, ఫ్లోరింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. మొత్తం ఫ్లోర్ అనేది నీట్గా అయిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి ఇప్పుడు మొత్తానికి క్లీన్ చేసాము చూడండి. యాసిడ్ వేసేసి మొత్తం బాగా పాపం ఆ అబ్బాయిలు ఇద్దరు, మా ఆయన వాళ్ళతో పాటు నేను కూడా ఎక్కడము దిగడం బాగా చేశానండి బాబు ఈరోజు. కింది నుండి పై వరకు అస్తమానము అంటే తినేక చూస్తున్నారు కదా, అప్పటికి ఇప్పటికి ఎంత తేడా వచ్చిందో. ఆ మాత్రం యాసిడ్ వేసి తోమితే ఇలాగ వచ్చింది చూస్తున్నారు కదా. కింద ఇది కూడా అలాగుండింది అప్పుడు, ఇప్పుడు నీట్గా అయిపోయింది చూస్తున్నారా. అప్పుడు ఎలాగుందో ఇప్పుడు ఎలాగుందో చూపిస్తున్నాను. అస్సలు డాబా పైన మొక్కలు పెట్టామంటే ఇంకా మనం కంపల్సరీగా స్టాండ్లు ఉండాలా. పైనుండి వచ్చేసి మనము వీక్లీలో ఒక్కసారన్నా కానీ సరే డాబా ఎక్కి శుభ్రాలు అనేటివి చేస్తూ ఉండాల. ఆకులు అంటున్నారా, బోల్డ్ ఆకులు అండి, అలాగ ఎండిపోయి రాలిపోవడము, లేదంటే పక్కింటి మీద పడిపోతే కనుక వాళ్ళు మాత్రము మా ఇంటి పైన డాబా పై మీ డాబా మీద మొక్కలన్నీ మా ఇంటి ముందు రాలిపోతున్నాయి ఆకులు అని చెప్తుంటారు. ప్రతిసారి ఒక్కసారైనా చెప్తారు రోజుకి. ఇటుపక్క ఇటుపక్క వాళ్ళైనా చెప్తారు, ఇటుపక్క వాళ్ళైనా చెప్తారు, అటుపక్క ఉన్న వాళ్ళైనా చెప్తారు, లేదా ఆ ముందుకున్న వాళ్ళైనా చెప్తారు. చూస్తున్నారు కదా ఫ్లోర్ ఎంత నీట్గా అసలు. అప్పుడు ఆ అబ్బాయి అక్కడ కూర్చొని పోముతున్నాడు కదా యాసిడ్ వేసి క్లీన్గా చూపించాను నేను మీకు. చూస్తున్నారా ఎంత నీట్గా అయిపోయింది చూస్తున్నారా. అప్పటికి ఇప్పటికి చూస్తున్నారా. మళ్ళీ ఇప్పుడు జాలు పెట్టేసి నీట్గా అన్నీ చేశారు. ఇప్పుడు ఒక్క ఆకు కూడా లేదు కాబట్టి వాటర్ అనేది బాగా తేలిగ్గా వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా. అసలు ఈరోజు ఇంటి దగ్గర ఉండి మా ఆయన శ్రమ అంతా ఇంత కాదులేండి. ఎందుకంటారా అంటే ఇంకా అంత డాబంతా గలీజ్ అయిపోతుంది, మొత్తము గోడలన్నీ దెబ్బ తినేస్తున్నాయి. ఇంక ఇలాగైతే అవ్వదు, మొక్కలతో మనకు మొక్కలన్నీ తీసేయాలా. ప్రస్తుతానికి మామూలుగా నేను దెబ్బలాడితే ఈ రెండు మొక్కలు ఒకటే పెట్టారు, గోరింటాకు మొక్కను మందారం మొక్క. బకెట్లు అంటారా, ఒక్క బకెట్ కూడా ఎక్కడ పెట్టలేదండి అసలు. వద్దు అంటే వద్దు అన్నాడు మా ఆయన. ఇది కూడా తీసి పడేస్తానని చెప్పాడు. మొదుళ్ళకి కట్ చేసి పాడేశారు అంతే.
ఇంకా పెంచము, ఇవే చాలు. ఇంకా ఎందుకంటారా, అస్సలు డాబంతా గత్తరైపోయి ఆకులు రాలిపోయి మనకు ఏ దానికైనా కానీ సరే చెప్తున్నాను, డాబాల మీద అయితే కనుక పనికి రావు. కింద భూమిలో లేదంటే మన పెరటి ఉండాలి ఇంటి ముందు కొద్దిగా ప్లేస్ అంటే ఉంటే మనం మొక్కలు వేసుకున్నా ఇది ఒకటి వదిలేస్తారు, ఎందుకు వదిలేస్తారో తెలియదు. అయినా ఇది కూడా ఇంత పెద్దగా అయిపోయి గోడలకి ఇబ్బంది అయిపోతుందేమో అని నా డౌటు. దెబ్బతింటే గోడలు కదా. చూస్తున్నారు కదా, ఇంత మంచి ఫ్లోరింగ్ ఫ్లోరింగ్ ఫో ఫ్లోరింగ్ ఇచ్చా ఫ్లోరింగ్ ఫోన్లేండి, ఫ్లోరింగ్ అని చెప్పడానికి కూడా నాకు రావడం లేదు. ఫ్లోరింగ్, ఎస్ ఫ్లోరింగ్ వచ్చేసింది చెప్పడం. ఎస్ చూస్తున్నారా ఎంత నీట్గా అసలు ఎప్పుడు ఉండండి. ఒక్క రోజంతా పడింది పాపం పని. ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ చేస్తే మనకు అయిపోయేలోపు సాయంత్రం అయిపోయింది. జస్ట్ అబ్బాయిలు ఇలాగా దిగారు, వాటర్ తడిగి ఉందని నేను రాలేదు అప్పుడు, ఎక్కడ జారి స్లిప్ అవుతాను అనేసి. ఇప్పుడు వచ్చేసి మొత్తానికి తీస్తున్నాను అనమాట డాబా. చూస్తున్నారు కదా ఇలాగుంటుంది మా డాబా. అప్పుడు ట్యాంకీ కూడా చూపించాను కదా మీకు, ఎర్రగా ఉందని చూపించానా. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు చూడండి ఎంత తెల్లగా వచ్చిందో చూస్తున్నారా. వాళ్ళే శుభ్రం చేసి వెళ్ళారనమాట. మా ఆయన చెప్పారు శుభ్రం చేయండి అనేసి. ఇప్పుడు చూడండి వాటర్లో మట్టి కుడకలేదు, అంటే ఇప్పుడిప్పుడే కదా జస్ట్ చేయించారు. ఎంత తెల్లగా వచ్చింది చూసారా. మొత్తం ఏం లేదు, స్టీల్ పీచును సరుపు రెండు వేసి అబ్బాయి తోమాడు అనమాట బాగా. ఒక్కసారి లుక్ వేసుకోండి, మంచి గాలి. సాయంకాలం ఇలా డాబా పైన ఎక్కామనుకోండి మంచి గాలి, పిట్టలు చిల్ల పిట్టలు కాకులు అలాగా వెళ్తూ ఉంటాయి. మొత్తానికి చుట్టూ కొండలు, పెద్ద అపార్ట్మెంటు, ఎక్కడ చూద్దాం అన్నా కానీ సరే ఖాళీ లేని ప్లేసు, అన్ని డాబాలే. ఎక్కడ చూద్దాం అంటే మేము వచ్చిన కొత్తలో అయితే ఈ ఏరియా మొత్తము పాకలు, పాక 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 మొత్తం పాకలు అంటే చిన్న చిన్న కొట్టాల టైప్ అనమాట. ఇలాగ ఉండింది ఫస్ట్లో. అప్పుడు అప్పుడు పాకలు మొత్తం. ఇప్పుడు అంటారా ఎక్కడ ఇంచు స్థలం కూడా లేదు. ఎక్కడ చూసినా కానీ సరే డాబాలు, ఇండ్లు, పెంకుటిండ్లు అనేవి కూడా కూడా లేవు అసలు తెలుసా. ఈ సందంతా అప్పట్లో అసలు పాకలు మొత్తము డాబా నిన్న. ఇప్పుడు ఎక్కడ చూద్దామన్నా కానీ సరే డాబా ఇండ్లే.
మొత్తం నీట్గా ఆరిపోయిన తర్వాత తీద్దాం అనేసి మళ్ళీ నేను పరిగెత్తుకుంటూ వచ్చేసి ఇప్పుడు మొత్తం ఆరిపోయిందండి శుభ్రంగా. ఎక్కడ అనేది వాటర్ అనేది అస్సలు ఎక్కడ లేదు, చూస్తున్నారు కదా, నీట్గా ఉంది ఇప్పుడు. ఇప్పుడైతే సింపుల్గా చీపురు తీసుకొని మనము వారానికి ఒకసారి లేదంటే పది రోజులకు ఒకసారి అవుతే అవ్వలేదు అనుకోండి, టైం మనకు సరిపోలేదు, మనకు తూడలేము, ఏదో ఒంట్లో బాగాలేదు సంథింగ్ ఏదైనా కానీ సరే, నెలకు ఒకసారి అయినా సరే బాగా వాటర్ వేసి ఇలా కడుక్కున్నాం అనుకోండి. వేసవి కాలంలో అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. ఇంత ఫ్రీగా ఉంటే కనుక ఎప్పుడైనా కానీ సరే పడుకునికైనా కానీ సరే, ఏదైనా కానీ సరే, పిల్లలు ఆడుకునికైనా కానీ సరే, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు అవినా కానీ సరే, చిన్న చిన్న ఫంక్షన్లకు అయితే పనికి రాదులే కానీ ఏదో జస్ట్ డాబా ఎక్కినప్పుడు ఫ్రీగా ఉండాలా అనేసి ఇలా శుభ్రం చేయించినాము. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఉంది, నీట్గా ఉంది. చూస్తున్నారా ఫ్లోరు. మీరు మొత్తం వీడియో మొత్తము చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది ఎంత పని చేయించామనేది ఈరోజు మేము. అప్పుడు ఆవిడతో మాట్లాడినాను కదా, ఇప్పుడు కూడా చూడండి ఆవిడ. ఏ చీర అడ్డు తీయే, అడ్డు తీయే, ఎవరు పిచ్చిదా అనుకుంటారు? ఎర్రమ్మ అడ్డు తీయే, ఎవరు పిచ్చిదా అనుకుంటారు? ఎర్రమ్మ ఏ చీర అడ్డు తీయే. అమ్మా నువ్వేమంత తెల్లగా మిలమిల మిలమిల లక్స్ పాపలాగా ఉన్నావు అనుకుంటున్నావా ఏటి? లక్స్ పాప, లక్స్ పాప యాదో సినిమాలో బాలకృష్ణ పాడతాడు చూడే. చూడు వీళ్ళింట్లో రెంటుకున్నారు లక్ష్మి గారు. నీకే చూపిస్తున్నాను లక్ష్మి, బట్టలు ఉతుకుతుంది ఇవిడి అనేసి. ఆవిడ ఇంకా చేతులు అడ్డు తీయలేదమ్మా. ఎర్రమ్మ ఎర్రమ్మ, ఒకవేళ నువ్వు ఉన్నా లేకపోయినా వీడియోలో ఉండిపోతావే, జీవితాంతం ఉండిపోతావే.